పెద్ద టీవీ చూద్దాం కదా. తమ్ముడు తమ్ముడు కోసం తీసుకెళ్ళమన్నా.
హలో గైస్, అందులో చూస్తున్నారు కదా ఒక వీడియో నేను ఇంతకుముందు అప్లోడ్ చేశాను మొన్న ఒకసారి. మేము Sonovision షోరూమ్కి వెళ్ళాము, అక్కడ మొబైల్ తీసుకోవడానికి వెళ్ళాం కదా. అయితే అంటే అక్కడ ఫ్రిడ్జ్, వాషింగ్ మెషిన్ బోల్డ్ ఉంటాయి, అలాగే అన్నీ చూసాంలేండి ఏదో ఒక పని మీద వెళ్ళి. అయితే నేను ఆ వీడియోని అప్లోడ్ చేశాను, చిన్నోడికి వీడియో తీసి. ఆ వీడియోని అభిగాడు చూసి పెద్ద రచ్చరంబోలే చేసేస్తున్నాడు. ఏంటి చెప్పు ఇప్పుడు నీ ఫీలింగ్ ఏంటి చెప్పు. ఏ అభి చెప్పు, ఏంటి చెప్పు.
నేను చెప్పను,
ఏం పర్లేదు మరి నీకు ముందు చెప్ప, నీకు ముందే చెప్పాను.
నువ్వు తీసుకెళ్ళు, అందుకే నేను చెప్పను రా.
కెమెరా వైపు చూసి చెప్పు, నేను తీసుకువెళ్ళలేదా? నా వైపు చూసి చెప్పు పోనీ, ఎందుకు తీసుకువెళ్ళలేదు అడుగు, నేను ఆన్సర్ ఇస్తాను ఇప్పుడు.
నేను చెప్పను.
ఎందుకు తీసుకువెళ్ళలేదు అడుగు.
నాకు తెలియదు.
అడగా? సరే అయితే ఎందుకు తీసుకువెళ్ళలేదో నేను చెప్తాను, నాకు చెప్పవలసిన బాధ్యత నాకు ఉంది కాబట్టి. నువ్వు ఎక్కడ తీసుకెళ్ళినా సరే అల్లరి చేస్తావు. అది మనము ప్లే గ్రౌండ్కి, బీచ్కి, పార్క్కి అలాంటి వాడి దగ్గరికి వెళ్ళామనుకో అల్లరి చేసినా పర్లేదు. అంతేగాని ఈ బయటకి ఏదైనా షాపింగ్కి, ఎవరైనా చుట్టాల ఇంట్లకి వెళ్ళినప్పుడు అల్లరి చేయకూడదు కాబట్టి పంపేసి అన్నారు.
నీ వల్ల నీళ్ళు పంపేశావు.
ఏం చేస్తాం, సారీ నా కాళ్ళతో.
చెప్తాను డాడీతో.
ఓ my God. సరేలే డాడీ చెప్తావా? అమ్మ నాకు చాలా భయం అసలే డాడీ అంటే కదా, నేను వణికిపోతాను కదా. ఇలా ఎక్కడి నుంచో చిట్టిబాబు చిట్టిబాబు వాటర్ పంపేశాను.
చెప్పేస్తా నేనే.
వీళ్ళిద్దరు కంప్లైంట్ చేస్తున్నారు. మా అభిగడు మాత్రం నేను చిన్న మిస్టేక్ చేసినా సరే అలా తాజ్మహల్ సుర్రమని లేస్తాడు అనమాట. అంటే నువ్వు ఇది చేసావు అది చేసావు ఏంటి అలాగే అలాగే. ఏ అభిరా, నేను ఎందుకు తీసుకోవాలి అమ్మా? బ్యాడ్ బాయ్ నువ్వు, బ్యాడ్ బాయ్ అని అడుగుతున్నాను. వీడికి తల ఎదిగేసింది, కటింగ్ హెయిర్ స్టైల్ చేయించాలి. ఏం చేస్తాం మరి? తమ్ముడికి తల ఎదిగేసింది కదా, ఇది ఈ వీడికి ఎందాకలా పిలకలు పెట్టమన్నాడు వాడు. పిలకలు పెట్టడానికి మరి హెయిర్ బ్యాండ్ దొరికిందా నీకు? ఈ డ్రాలో చూడు డాడీ, పిలకలు పెడతాను తమ్ముడికి, నువ్వు వీడియో తీద్దు సరేనా? ఏ అభి త్వరగా. ఎక్కడికి? బయట.
షాపింగ్కి టీవీ చాలు.
ఓకే నేను బయటకు, సరే నేను బయటకు వెళ్ళినప్పుడు నేను తీసుకెళ్తాను, కానీ కుదురుకుంటానంటారు. ముందు చెప్తున్నాను, కుదురుకుంటావు కదా చెప్పడు ముక్కు, కుదురుకుంటావా? అల్లరి చేయకూడదు. నిన్ను నుంచున్న దగ్గర నుంచోవాలి, నేను నడిస్తే నడవాలి, నేను కూర్చుంటే కూర్చోవాలి, ఓకేనా? ఇప్పుడు ఆవు అనేస్తాడు, తీసుకెళ్ళేసరికి ఆవు అనేస్తాడు. ఆగరా నువ్వు ఎక్కిపోతాను అంటున్నావు. తీసుకెళ్తా.
కొంచెం సేపు టీవీ చూస్తాను.
ఫస్ట్ వీడు బాగానే చెప్తాడు, ఓకే ఓకే
కొత్త టీవీలో ఇలా నుంచో చూస్తాను. నా ఫోటో నేను ఇలా.
మమ్మీ ఎక్కడుంటే అక్కడే నుంచోవాలి, అక్కడే కూర్చోవాలి, అక్కడే నడవాలి.
నేను కొంచెం సేపు నేను ఇలా నుంచో టీవీ చూస్తున్నా.
సరే బాబు, మీకు ఒక విషయం తెలుసా? మీరు చూసిన వాళ్ళకి, హలో ఫ్రెండ్స్, నా ఫ్యామిలీ, మీకు ఒక విషయం తెలుసా? తెలుసు కొందరికి. వీడు కుదిరి ఇంటి దగ్గర ఉండేటప్పుడు మాత్రం నేను ముందు అడుగుతాను, బయ బయటికి వెళ్తున్నా కదా అక్కడ బాగా బుద్ధిగా ఉంటావా, నాన్నమ్మల ఇంటి దగ్గర ఉంటావా అని చెప్తాను అనమాట. లేదు నేను వస్తాను బుద్ధిగా ఉంటాను అది ఇది అంటాడు కదా.
ఎందుకంటే తీసుకెళ్ళనని వాడికి తెలుసు కాబట్టే కొంచెం బుర్ర పెరిగేసింది. అందుకని అబద్ధం చెప్తాడు అనమాట. ఆ తీసుకెళ్ళి మమ్మీ బుద్ధిగానే ఉంటాను, చెప్పిన మాట వింటాను అని. తర్వాత సరే తీసుకెళ్ళామా ఇంకంత దానికి మొత్తానికి అంటే ఇంటి దగ్గర ఏం చెప్తాడో దానికి ఆపోజిట్గా అక్కడ బిహేవ్ చేస్తాడు. ఇంకా ఒక్కసారి మనం పడిన తర్వాత రెండోసారి మూడోసారి ఎలా తీసుకెళ్తారు? ఎవరైనా తీసుకెళ్తారు కదా. నేనైతే అలాగే తీసుకెళ్తాను అయినా సరే. అయినా మళ్ళీ మిస్టేక్ చేయడం, మళ్ళీ నాకు అలవాటు అయిపోవడం, మళ్ళీ తీసుకెళ్ళడం, మళ్ళీ కోపం రావడం, ఇలాగే ఇది కామన్ అయిపోతుంది. అందుకని మొన్న హ్యాండ్ ఇచ్చాను అభిగడికి. నెమ్మదిగా నాన్నమ్మని దిగబెట్టేసి మేము పారిపోయాం. బాయ్ గాయస్, ఈ వీడి సంగతి చెప్పేశాను కదా.
చెప్పేసి పారిపోయావా?
అవును,
అబద్ధాలు నాకు తెలుసు.
ఏం ఏం అబద్ధాలు?
నాకు నన్ను ఉంచేసావు.
అవును ఉంచేశాను, అవును వెళ్ళిపోయాను, కాదని చెప్పట్లే కదా.
పెద్దవాళ్ళతో వెళ్ళిపోయావు. రాజాని కూడా ఉన్నారు.
రాజన్నయ్య దినేష్ అన్నయ్య, రాజన్నయ్య ఎక్కడ ఉన్నాడు రా?
అవును, రాజాని వాయిస్ వినిపించింది.
మరి సీక్రెట్ అది, రాజన్నయ్య ఎక్కడ ఉన్నాడని చెప్పకూడదు. రాజాని కాలేజ్ చదువుతున్నాడు, హాస్టల్లో ఉన్నాడు, బాయ్స్ హాస్టల్లో ఉన్నాడు.
కాలేజా?
తీ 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 bad boy bad boy bad boy తీయు, ఇందులో పడిపోతున్నా మళ్ళీ. ఓకే, రాజాని కాదమ్మా, దినేశన్య, నేను, చింటూ తమ్ముడు అందరూ వెళ్ళాం. ఓకే గైస్, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, మరి బాయ్ చెప్పు. అమ్మ బాబాయ్, చింటి బాబాయ్ ఏది?
నాకు తెలుసు.
వీడికి దగ్గు అని తెలుసు కూడా వాడు తెచ్చి ఇచ్చేసాడు.
సరే, ఎక్కడికి అన్నేవును?
సోంపాపిడి, సోంపాపిడి వీడికి హెయిర్ స్టైల్ బాగా, హెయిర్ బాగా పెరిగేస్తుంది. కటింగ్ టక టక కట్ కట్ చేసేయాలి. చెప్పు డాడీ.
నేను ఈసారి ఎక్కడికి అన్ని నేను ఈసారి ఎక్కడికి అన్ని
ఓకే బాయ్ గైస్. ఏంటి నా నన్ను ఈసారి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళనివ్వా? ఎందుకు
నన్ను నాకు తీసుకెళ్ళతే.
తీసుకువెళ్ళను బాబు? అల్లరి చేస్తే అల్లరి పిడుగులు ఎవరైనా నెత్తిన పెట్టుకొని వెళ్తారా చెప్పు? ఇంటి దగ్గర వదిలేసి బుద్ధిగా ఆడుకోవడానికి వదిలేసి వెళ్తారు. చూడండి చూడండి చూడండి, ఎక్కడ తెలిసిపోతుంది కదా. పన్నెండు దెబ్బకి ఇంకా అలా తిరుగుతూనే ఉంది. Okay bye.